ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఏకకృష్ణ శిలా 10 విగ్రహాలు ఒకే శిలలో నిర్మించినట్లు జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. సంగడి మండలం పసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఈ నెల 15 నుంచి 17వ తేదీ వరకు నవయాతన శ్రీరామ యాగ మహోత్సవ కార్యక్రమం జరుగుతుందని స్పష్టం చేశారు. ఒకే శిలలో శ్రీరాముని 10 పరివారాలతో విగ్రహాన్ని తయారు చేసినట్లు తెలిపారు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా నవయాతన శ్రీరామ దేవాలయాన్ని నిర్మిస్తున్నట్లు తెలిపారు. 3 రోజుల పాటు జరిగే మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరారు. సమావేశంలో విద్యాపీఠం సభ్యులు సంజీవ్ కుమార్, ప్రశాంత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
జయా విజయా సమేత అపరాజితాదేవిని త్రిశక్తి స్వరూపకంగా ద్రావిడ సాంప్రదాయంలో ఇక్కడ నిర్మాణం ప్రారంభించింది గత సంవత్సరం. అపరాజిత విద్యా యాగాన్ని నిర్వహించి దేవాలయ నిర్మాణాన్ని ప్రారంభం చేసింది. ఇక మహామేరుకు ఈశాన్యంలో ఉండేటువంటి విష్ణు స్థానం యందు విష్ణు రామాలయాన్ని నిర్మాణం ప్రారంభం చేసింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. అంగద విభీషణ జాంబవంత పరివారుడైనటువంటి రాముడు ఒకే విగ్రహంలో 10, ఒకే శిలలో 10 విగ్రహాలను నిర్మాణం చేస్తుంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఈ మీరు వెనక చూస్తున్నటువంటిది భారతదేశంలో మొట్టమొదటి నవాయతన సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క శిల. ఇది 128 టన్నుల బరువు కలిగి సుమారు 17 అడుగుల వెడల్పు, 10 అడుగుల ఎత్తు, 7.5 అడుగుల మందం కలిగినటువంటి భారీ శిలను సుమారు 20,000 మంది భక్తులు భక్తి శ్రద్ధల చేత రామయాత్రను నిర్వహణ చేసి ఆశ్రమానికి తీసుకొని వచ్చినటువంటి శిల. ఈ దేవాలయము వేసరము అనేటువంటి శిల్ప సాంప్రదాయం ప్రకారంగా నిర్మితమవుతుంది. ఇది వేసర శిల్పం. ఈ వేసర శిల్పంలో దేవాలయ నిర్మాణం అవుతుంది. అరుదైనటువంటి దేవాలయం. అందులో ఒకే శిల యందు 10 మూర్తులు ఉండడము చాలా అరుదు. మొట్టమొదటి యావత్ ప్రపంచంలోనే మొట్టమొదటి నవాయతన రామశిలను నవాయతన దేవాలయాన్ని నిర్మాణం చేస్తుంది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఈ దేవాలయ నిర్మాణ ప్రారంభానికి గాను శ్రీ నవాయతన విద్యారాగ రామయాగాన్ని ఆశ్రమం నందు 15, 16, 17 ఈ 3 తేదీలలో అత్యద్భుతంగా నిర్వహించబోతుంది.